తన ఇంటి ఎదుట గేదె మూత్ర విసర్జన చేసిందని ఓ వ్యక్తి రెచ్చిపోయాడు. మూగజీవం పొదుగు కోసేశాడు. అడిగిన యజమానులపై విచక్షణారహితంగా దాడి చేశాడు. ఈ దాడిలో ఓ వ్యక్తి మృతి చెందగా ఇద్దరికి గాయాలయ్యాయి. గాయపడిన వారిలో ఒకరికి బ్రెయిన్ డెడ్ అయిందని వైద్యులు నిర్ధారించారు. గుంటూరు జిల్లాలో జరిగిన ఈ ఘటన స్థానికంగా విషాదం నింపింది.
10 నిమిషాల దాకా
గురజాల మండలం జంగమహేశ్వరపురంలో నాగిరెడ్డి అనే వ్యక్తి సైకోలా ప్రవర్తించాడు. ఇంటికి ఎదుట గేదె మూత్ర విసర్జన చేసిందనే కోపంతో రెచ్చిపోయాడు. విచక్షణ మరిచి గేదె పొదుగును కోసివేశాడు. అడ్డొచ్చిన గేదె యజమానులపై దాడికి తెగబడ్డాడు. ఈ దాడిలో శ్రీనివాసరెడ్డి అక్కడికక్కడే మృతి చెందగా సోదరుడు పుల్లారెడ్డి, మరో వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిని గుంటూరు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అయితే పుల్లారెడ్డికి బ్రెయిన్ డెడ్ అయిందని వైద్యులు తెలిపారు. మృతి చెందిన శ్రీనివాసరెడ్డి, బ్రెయిన్ డెడ్ అయిన పుల్లారెడ్డిలు అన్నాదమ్ముళ్లు. ఇద్దరికీ పెళ్లి కాలేదు. ఒకరి మృతి, మరొకరు ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య ఉండడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. చిన్నపాటి వివాదం చంపుకునే వరకు వెళ్లడంతో స్థానికులు అవాక్కయ్యారు.
చిన్నారెడ్డి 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 చిన్నారెడ్డి.
ఎందుకంటే ఊళ్ళో బలగం, బంధువులు, వాళ్ళ పొరుగులు చుట్టారు. అయినా కూడా అటెంప్ట్ చేయడం కానీ మెంటల్గా అన్న చెప్పినట్టు ఏం ఆలోచించాలి.
11:30. మాకు 10 నిమిషాల దాకా 12కి పోయినోడు అంజిగాడు బాబు.
స్థానికుల ఫిర్యాదు మేరకు ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు నాగిరెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.
రాత్రి 10:30 11 వీళ్ళిద్దరూ ఇప్పుడు మామూలుగా చనిపోయిన అతను, వెంటిలేటర్ మీద ఉన్న అతను ఇద్దరు వాళ్ళ అక్కయ్య గారి ఇంటికి వెళ్ళారు మామూలుగా మాట్లాడటానికి. అక్కడ వాళ్ళ గేదెకేదో జరిగిందని మాట్లాడటానికి వెళితే వీళ్ళు ఇంట్లో ఉండి మాట్లాడుతుంటే ఇంటి మీదకి వచ్చి ఎగబడి వాళ్ళని కొడుతుంటే తలుపులు వేసుకుంటే బయట వేరే వాకిలి నుంచి వచ్చినా వదిలిపెట్టకుండా ఎంటబడి వాళ్ళ అన్నయ్య ఒక అతను శ్రీనివాసరెడ్డి అయితే అక్కడ స్పాట్లోనే పడిపోతే మార్గం మధ్యంలో ప్రైవేట్ మామూలుగా గురజాల గవర్నమెంట్ హాస్పిటల్లో మామూలుగా ప్యాస్టేట్ చేసి తీసుకొస్తుంటే మార్గం మధ్యంలోనే చనిపోయాడు. మరి పుల్లారెడ్డి అయితే మామూలుగా వెంటిలేటర్ మీద ఉన్నాడు, అయిపోయాడా ఉన్నాడు వెంటిలేటర్లో మామూలుగా. ఇంకా పోలు వాళ్ళ బావగారు స్టార్ సిటీ హాస్పిటల్లో ఐసీయూలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వీళ్ళు చేసే మామూలుగా ఇంతకుముందు ఒక మాజీ సర్పంచ్ మీద ఇలాంటి ట్రక్కే చేశారు. కాకపోతే ఆ రోజు ఏం జరగలేదు, మామూలుగా దెబ్బలు కానీ ఏం జరగకుండా జనాలు ఉంటానే ఆగిపోయింది. అంతకుముందు వేరే వాళ్ళు తగాద పొలం కాడ కూడా ఇలానే గొడవ అయింది. ఆ గొంతులో ఉన్న 10 ఇళ్ళల్లో ఈ ఊరు వెళ్తూ సఖ్యతకు ఉండరు. మరి ఆ శ్రీనివాసరెడ్డి అనే కుర్రోడైతే మామూలుగా బజార్లో స్నానం చేసుకుంటా గుడ్డలు ఇప్పి చేయటము, రకరకాలుగా ఆయన రాజ్యమైన ఒక సైకోగా ప్రవర్తించి రాత్రి కూడా అదే విధంగా ఎంటబడి మరీ ఒక ఫ్యాక్షన్ గ్రామాల్లో ఉన్నట్టుగా ఎక్కడ ఫ్యాక్షన్ తగాదులు కానీ ఇలాంటివి ఏమీ లేవు మా ఊర్లో, ఇంతవరకు ఏమీ లేవు. వీళ్ళైతే ఇప్పుడు చనిపోయిన వ్యక్తి కానీ ఇంకొకరు కానీ వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు కానీ ఒకళ్ళ జోలి కానీ వాళ్ళకి ఈ రాజకీయ పార్టీలతో కానీ వేటితో సంబంధం ఉంటూ లేదు. వాళ్ళదేదో పొలం చేసుకుంటారు. ఈ పుల్లారెడ్డి అనే అబ్బాయి అయితే కన్సల్టింగ్ కాలేజీల్లో ఏదో పిల్లల్ని చేర్చుకుంటా కన్సల్టెన్సీ చేసుకుంటాడు. ఆ శ్రీనివాసరెడ్డి అయితే ఈ మధ్యనే ఆరోగ్యం సరిగా లేక గుంటూరు హాస్పిటల్లో 2 నెలలు శిక్ష పొంది ఈ మధ్య ఇంటికి ఆ ట్రీట్మెంట్ తీసుకొని ఈ మధ్య వచ్చాడు. అతనికి హెల్త్ కూడా అంతగా బాగుండేది కాదు. అతన్ని మరి ఘోరాది ఘోరంగా కొట్టి అక్కడికక్కడే బాగా ఇబ్బంది పెట్టారు. వాళ్ళనైతే ఊళ్ళో నుంచి మామూలుగా వాళ్ళు చేసే అరాచకాలు అయితే వాళ్ళని ఖండించే వాళ్ళు ఎవరు లేరు. ఎవరి మీదకు పడితే వాళ్ళ మీదకి ఇలానే ఇంతకుముందు వెళ్ళటం జరిగింది. వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంటు కఠినంగా శిక్షించాలని మేము అయితే మా విన్నపం.